ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఈ రోజు మనకి క్రియాయోగ శాస్త్రం గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. మరి మనం యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంలో క్రియా యోగం దీని గురించి, ఈ శాస్త్రం గురించి అనేక సార్లు మనకి చెప్తానే వచ్చారండి. కానీ ప్రప్రథమంగా లాహిరి మహాశయులు యోగానంద గారు గురువైన శ్రీ యుక్తేశ్వర్ గిరి గారి యొక్క గురువులైన లాహిరి మహాశయులు ద్వారా ఆధునిక భారతదేశంలో మరి ఈ క్రియా యోగ శాస్త్రం విస్తృతంగా పది మందికి తెలియవచ్చిందండి. క్రియా శబ్దానికి సంస్కృతంలో మూలధాతువు క్రు. క్రు అంటే చెయ్యటం, ప్రతిస్పందించడం అని కూడా అర్థం. కర్మ శబ్దంలోనూ కూడా ఇదే ధాతువు మనకి కనిపిస్తుంది. ఎందుకంటే కార్యం కారణం, అది ప్రకృతి నియమమైంది కదా, అందువల్ల ఈ విధంగా క్రియాయోగం ఒకానొక చర్య ద్వారా లేదా ఒకానొక కాండ ద్వారా, కాండ అంటే క్రియ, వాటి ద్వారా పరమాత్మతో పొందే కలయిక అంటే సంయోగం అవుతుంది అని చెప్తున్నారు. ఈ ప్రక్రియను నిష్ఠగా సాధన చేసే యోగి కర్మ నుంచి అంటే కార్యకారణ సమతౌల్యాల నియమబద్ధత శృంఖలాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి క్రమక్రమంగా విముక్తి పొందుతాడు అని చెప్తున్నారు. యోగ సంబంధమైన కొన్ని ప్రాచీన నిషేధాల మూలంగా జన బాహుల్యం కోసం ఉద్దేశించిన పుస్తకంలో క్రియాయోగానికి పూర్తి వివరణ ఇవ్వకూడదని ఇక్కడ పరమహంస గారు కూడా అసలైన యోగ ప్రక్రియను Yogoda Satsanga Society of India Self Realization Fellowship వారి దగ్గర అధికారం పొందిన క్రియావంతుడి దగ్గరే నేర్చుకోవాలి అని చెప్తున్నారు. ఆయన ఒక క్రియాయోగి. ఇక్కడ మాత్రం స్థూలమైన ప్రస్తావన మనకి సరిపోతుంది అని చెప్తున్నారు. క్రియాయోగం అన్నది మనిషి రక్తంలో ఉన్న కర్బనాన్ని హరింపచేసి ఆక్సిజన్తో నింపే ఒకానొక మానసిక శారీరక ప్రక్రియ. అంటే ఆక్సిజన్ అంటే ప్రాణవాయువుని, ప్రాణవాయువుతో నింపేస్తుందంటండి ఆ కర్బనాలన్నింటినీ కూడా. మెదడులోను వెన్నుపూసలోను ఉన్న కేంద్రాలని నవశక్తితో నింపడానికి ఈ క్రియాయోగం ఉపయోగపడుతుంది. కేంద్రాలు అంటే మన వెన్నుపూసలో ఉన్న ఏడు కేంద్రాలు, సహస్రారం నుండి మూలాధారం వరకు అన్నమాట.
ఈ అదనపు ఆక్సిజన్ అణువులు ప్రాణశక్తి ప్రవాహంగా మారిపోతాయి. ఒంట్లో కలుష రక్తం జమ కాకుండా ఆపి యోగి యొక్క కణజాలాల క్షయాన్ని తగ్గించటం కానీ ఆపేయడం లాంటివి చేస్తారంట. ప్రగతి సాధించిన యోగి తన శరీర కణాల్ని శక్తిగా మార్చేస్తాడు. ఎలిజా, యేసు, కబీరు, ఇతర ప్రవక్తలు ఈ క్రియాయోగాన్నే లేదా ఈ క్రియాయోగాన్ని లేదా మాది ఇలా ఆ మాదిరి మరో ప్రక్రియను ఉపయోగించటంలోనే పరిపూర్ణమైన ప్రావీణ్యం వాళ్ళు కలవారంట. దాంతో వారు తమ శరీరాల్ని తమ సంకల్పానుసారంగా ప్రత్యక్షం చేసేవారు, అలాగే అదృశ్యం కూడా చేసేసేవారు. క్రియాయోగం సనాతనమైన శాస్త్రం. లాహిరి మహాశయులు దాన్ని మన మన మహాగురుదేవులైన బాబాజీ గారి దగ్గర నుండి పొందారండి. ఇది అంధయుగాలలో మరుగుపడిపోయిన తరువాత బాబాజీ ఈ ప్రక్రియను పునరుద్ధరించి దాన్ని సులభతరం చేసేసారు. బాబాజీ దీనికి సులువుగా క్రియాయోగం అని పేరు పెట్టారు. ఇక్కడ మనకి ఈ యొక్క ఆ క్రియాయోగం గురించి చెప్పేటప్పుడు మరి సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అన్నారు కదా. తమ తర్వాత సంస్థ ఏంటి అంటే పరమహంస గారు స్థాపించింది. దానికి అధ్యక్షులుగా ఆధ్యాత్మిక నాయకులుగా వచ్చే వారికి, అర్హత పొందిన విద్యార్థులకి క్రియాయోగం నేర్పడానికి, క్రియాయోగ దీక్ష ఇవ్వడానికి లేదా పని చేయటానికి ఆ యోగదాలో దీక్ష పొందిన ఒక సన్యాసిని నియమించటానికి యోగానంద గారు అధికారం ఇచ్చారండి. ఈ క్రియాయోగం నిరంతర వ్యాప్తి అయిన తమ యోగద పాఠాల ద్వారా జరిగే ఏర్పాటు కూడా చేశారు. ఈ పాఠాలు రాంచీలోని యోగదా ఆశ్రమం నుంచి లభిస్తాయంట. ఆ ఈయన పెట్టిన ఫౌండేషన్ లో అక్కడ ఈ క్రియాయోగ దీక్ష అది ఇవ్వడం, దానికి సంబంధించిన పాఠాలు నేర్పడం అనేది జరుగుతుంది. ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో పరమహంస గారు ప్రపంచానికి అందిస్తున్న ఈ క్రియాయోగం కొన్ని వేల ఏళ్ల కిందట కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన ఉత్తరోత్తర పతాంజలికి, క్రీస్తుకు, అలాగే సెయింట్ జానుకు, సెయింట్ పాలుకు తదితర శిష్యులకు తెలిపి ఉన్న శాస్త్రానికి పునరుద్ధరణే అన్నారంటండి బాబాజీ గారు ఆ రోజు లాహిరి మహాశయులకు చెప్తూ. భగవద్గీతలో కృష్ణ భగవానుడు క్రియాయోగాన్ని రెండు సార్లు ప్రస్తావించాడు. ఎక్కడ ప్రస్తావించాడో మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్లో కమెంట్ చేయండి. అందుట్లో ఒక గా ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంలో ఏముంది అంటే, పీల్చే గాలిని విడిచే గాలిలో వేల్చి, విడిచే గాలిని పీల్చే గాలిలో వేచి రెండు శ్వాసల్ని తటీకరిస్తున్నాడు యోగి అని. ఇది భగవద్గీతలో ఏ అధ్యాయంలో ఏ శ్లోకంలో ఉందో కమెంట్ చేయండి.
అయితే ఆ ప్రకారంగా అతడు ప్రాణాన్ని గుండె నుంచి విడుదల చేసి ప్రాణశక్తిని తన అదుపులో ఉంచుకుంటాడు. దీనికి అధ్యాయము శ్లోకము రెండు ఉన్నాయి, మీరు చెప్పాలి. దీని తాత్పర్యం ఏంటంటే, యోగి ఏంటండి ఊపిరితిత్తుల గుండా చేసే పనిని నెమ్మది చేసి దాని ద్వారా అదనంగా ఆ ప్రాణశక్తి సరఫరా అయ్యేటట్టు చేసుకుని శరీరంలో తరుగుదలను అంటే జీవ కణక్షయాన్ని అరికట్టుకుంటాడు. అంతేకాకుండా అతడు అపానాన్ని అదుపు చేసుకోవడం వల్ల, విసర్జక ప్రవాహం ఏదైతే ఉందో దానిని అదుపు చేసుకోవడం వల్ల ఒంట్లో పెరుగుదలకు సంబంధించిన మార్పుల్ని కూడా అరికడతాడంట. ఈ ప్రకారంగా తరుగుదలను పెరుగుదలను నిలుపు చేసి యోగి ప్రాణశక్తిని అదుపులో ఉంచుకోవడం నేర్చుకుంటాడు. మనం శ్రీ అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకున్నప్పుడు ఆయన వాళ్ళ గురువుగైన విశ్వనాథ్ బాబాజీ గారి దగ్గర క్రియాయోగ దీక్షను చేసినప్పుడు ఆయన ఎటువంటి పరిస్థితులకు లోనయ్యారో మరి మనం విన్నాం కదండి. ఆయన గురువు దగ్గరే ఆ దీక్షను తీసుకోవడం, అక్కడ ఆయన సాధన చేయడం ద్వారా దాని నుండి వచ్చే ఆ శరీరంలో ఉన్న మార్పుల్ని మరి ఆయన తట్టుకోలేకపోతే విశ్వనాథ్ బాబాజీ గారి దగ్గరుండి ఆయన్ని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొస్తారు. అందువల్లే మనకి యోగానంద గారు కూడా ఆ దీక్షని తీసుకోవాలి అనుకుంటే దానికి అర్హులైన ఆ సాధన, ఆ క్రియ, ఆ యోగా శాస్త్రాన్ని, క్రియ యోగ శాస్త్రాన్ని ఎవరైతే సాధన చేస్తున్నారో వాళ్ళ నుండే పొందాలని కూడా మనకి ఇక్కడ ఈయన తెలియచేస్తున్నారండి. ఎవరు పడితే వాళ్ళు క్రియాయోగ దీక్ష ఇస్తే తీసుకోకూడదు, మనం సాధన కూడా చేయకూడదండి ఎలా పడితే అలాగా. గీతలో మరో శ్లోకం కూడా చెప్తుంది ఇలా ఏంటంటే, ఏ ముని మోక్ష పరాయణుడై కనుబొమ్మల మధ్య బిందువుల మీద చూపు నిలపడం వల్ల ముక్కుల్లోనూ ఊపిరితిత్తుల్లోనూ మనలో ఆడే ఆ ప్రాణ అపాన వాయువుల సమూ సమప్రవాహాల్ని తటస్థీకరించడం వల్ల బాహ్య విషయాల నుంచి వెనక్కి తగ్గగలుగుతాడో, ఇంద్రియ సంయోజితమైన మనస్సుని బుద్ధిని అదుపు చేయగలుగుతాడో, అలాగే కోరికని, భయాన్ని, కోపాన్ని కూడా పారదోలగలుగుతాడో ఆ మునిని శాశ్వతంగా విముక్తుడవుతాడంట. అతనే ధ్యానయోగి. చూడండి, ధ్యానయోగి అని ఎందుకు అంటున్నారంటే రెండు కనుబొమ్మల మధ్య బిందువు మీద అతని యొక్క చూపు నిలుపుతాడంటండి. చూపు నిలిపి ముక్కుల్లోనూ ఊపిరితిత్తుల్లోనూ ఏదైతే పీల్చే గాలి, విడిచే గాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయో వాటి యొక్క ప్రవాహాలని తటస్థంగా ఉంచుకుంటాడంటండి. అలా ఉంచడం వల్ల బాహ్య విషయాలన్నిటినీ కూడా వెనక్కి తగ్గించుకోగలుగుతాడంట. అంతేకాకుండా ఈ ఇంద్రియాలతో సంయోగం చెందిన ఆ మనసు, బుద్ధి ఏదంతుందో వాటిని కూడా ఎప్పుడైతే అదుపు చేయగలుగుతాడో, అంతేకాకుండా మనలో ఉన్న కోరికల్ని, భయాన్ని, కోపాన్ని అతని నుండి ఎప్పుడైతే అన్నిటినీ వెళ్ళగొట్టేస్తాడో అప్పుడే శాశ్వతంగా ఆ యోగి, ఆ ధ్యాన యోగి విముక్తుడైపోతాడు అని చెప్తున్నారు. నాశరహితమైన ఈ యోగాన్ని వెనుకటి ఒక అవతారంలో ప్రాచీన జ్ఞాని అయిన ఒక ముని ఉన్నాడండి. అతనికి ఉపదేశించారంటండి. ఎవరు? వివస్వతుడికి నేనేనని. అలాగే ఆ వివస్వతుడు మహాధర్మ శాసకుడైన మనువుకి ఉపదేశించాడని కూడా కృష్ణుడు చెప్తాడు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తన సహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వా కనే బ్రవీత్. నాలుగో అధ్యాయంలో ఒకటి రెండు శ్లోకాల్లో చెప్పారండి ఇది. ఏవం పరం పరాప్రాప్త మిమం రాజర్షియో విదుహు సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఆ మనువు సూర్యవంశ స్థాపకుడైన ఇక్ష్వాకుడికి ఉపదేశించాడు. ఈ విధంగా ఋషులు రాజయోగాన్ని ఒకరి దగ్గర నుంచి మరొకరికి అందిస్తూ భౌతిక వాద యుగాలు వచ్చే వరకు కూడా కాపాడారండి. అంటే ఇప్పటికీ అని. ఎందుకంటే మానవ ధర్మశాస్త్రాలు లేదా మనుస్మృతి రచించిన ప్రాక్ చారిత్రక కాలపు గ్రంథకర్త శాసనబద్ధం చేసిన ఈ సామాన్య ధర్మ వ్యవస్థలు భారతదేశంలో ఈనాటికి అమల్లో ఉన్నాయి. యోగ విద్యకు ప్రప్రథమ శిష్యుడైన శాస్త్రకారుడైన ప్రాచీన ఋషి ఎవరండి? మనం మనం చెప్పుకున్నాం, పతంజలి గారు. క్రియాయోగాన్ని రెండు సార్లు పేర్కొంటూ ఆయన కూడా ఒక ఆర్టికల్ రాశారు. ఏంటంటే శరీర వ్యాయామం, మనో నిగ్రహం, ఓంకారం మీద ధ్యానం కలిపి క్రియాయోగం అవుతుందంట. ఎందుకు అంటే హిందూ పవిత్ర గ్రంథాల లెక్కల ప్రకారం భౌతికవాద యుగాల ఆరంభంలో క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండో సంవత్సరంలోనే జరిగిందంట. ఆయన చక్రంలోని అవరోహణ క్రమంలో వచ్చే చివరి ద్వాపర యుగము, అలాగే విశ్వచక్రంలోని కలియుగము ఆ ఏటనే ఆరంభమయ్యాయంటండి. అదో జ్ఞాపికలో ఈ విషయాన్ని చెప్పారంట. పదివేల ఏళ్ల కిందట మానవ జాతి అసభ్యమైన శిలాయుగంలో జీవించేదని నమ్మే మానవ శాస్త్రవేత్తలు చాలా మంది లెమూరియా, అట్లాంటిస్, భారతదేశం, చైనా, జపాన్, ఈజిప్ట్, మెక్సికో దేశాల్లోనూ అలాగే ఇతర దేశాల్లోనూ కూడా విస్తృతంగా వ్యాప్తమైన అత్యంత ప్రాచీన నాగరికతల్ని కట్టుకథల కింద కొట్టిపారేస్తారంట. కానీ అవన్నీ నిజమే అని చెప్తున్నారు ఇక్కడ.
మరి పతంజలి గారు చెప్పారు కదా, శరీర వ్యాయామం, మనోనిగ్రహం, ఓంకారం, వీటి మీద ధ్యానం కలిపి చేస్తే అదే క్రియాయోగం అవుతుంది అని చెప్తున్నారు. అలా ఎందుకు చెప్తున్నారు, ఏంటి అసలు యోగ సూత్రాలు ఏం చెప్పారు అనేది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. Thank you.